Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు ప్రముఖ diabetes specialist, general physician doctor Ravishankar గారు నాతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రైట్, సో సార్, ఇప్పుడు మీ దగ్గర నేను రావడం గల కారణం ఏంటంటే, మనకి కరోనా వచ్చింది ఒక ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూలో చాలా విపరీతంగా డెత్స్ చూసాము, బాధపడ్డాం. దానికి చాలా రోజులకి మనకి దానికి వ్యాక్సిన్ కూడా వచ్చింది సార్. అయితే రీసెంట్గా మంకీ పాక్స్ అని ఒక వ్యాధి వచ్చింది. సో దాంతో డెబ్బై మంది చనిపోయారని కూడా మనం విన్నాం న్యూస్లో. అయితే సార్, మెల్లిగా మనకి ఇండియా వరకు కూడా వ్యాపిస్తుంది, సోకుతుందని ఓ న్యూస్లో మనం కానీ లేకపోతే పలు పేపర్లో మనం వింటున్నాం. సో ఏంటి సార్, ఈ మంకీ పాక్స్ అనేది ఎలా ఉంటుంది, అది ఎలా ఇబ్బంది పడుతుంది, మంకీ పాక్స్ అంటే ఏంటి అసలు యాక్చువల్గా?
ఈ మంకీ పాక్స్ అనే virus ని అందరూ Empox virus అంటారు అనమాట. ఇది నైన్టీన్ సెవెంటీలో ఇది గుర్తించారు. ఇది సెంట్రల్ ఆఫ్రికాలో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన virus, అక్కడ ఎక్కువగా ఉంటా ఉంటుందన్నమాట. ఇది జూనోటిక్ virus అంటారు. అంటే యూజువల్గా ఇది యానిమల్స్లోనే ఎక్కువ ఉంటుంది అనమాట. కోతులు, గబ్బిలాలు, ఉడతలు వీటిల్లో ఎక్కువ ఉంటా ఉంటాయి. వీటిని ఆహారంగా తీసుకున్న వాళ్ళకి ఇది ఆ ఆ virus ఏదైతే ఆ యానిమల్స్లో ఉంటుందో అది ఆహారంగా తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి సక్ర సంక్రమిస్తూ ఉంటుంది అనమాట. సో సహజంగా హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్ఫర్ కూడా ఉంటుంది. అంటే మనిషి నుంచి మనిషికి రావటం ఏ రూపంలో వస్తుందంటే, వాళ్ళకి ఎవరికన్నా ఈ virus సోకి సోకినప్పుడు ఆ పుండ్లు ఒంటి మీద పడుతూ ఉంటాయి అనమాట. అవి ఎలా వస్తాయంటే దద్దులు లాగా వచ్చి, ర్యాష్ లాగా వచ్చి, అవి చిన్న చిన్న గడ్డల్లాగా తయారైపోయి తర్వాత నిదానంగా అవి గట్టి పడుతూ ఉంటాయి. ఆ సెక్రీషన్స్ ఎవరికైనా తగిలినప్పుడు, అంటే ఆ జలం ఆ ఒంటి మీద వచ్చే ఆ సెక్రీషన్స్ అవి ఎవరైనా తాకినప్పుడు కానీ, లేకపోతే దగ్గినప్పుడు కానీ, లేకపోతే సెక్షువల్ రూట్లో కూడా అవి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
సార్, నాకు ఒక చిన్న డౌట్ ఇక్కడ వచ్చింది ఏంటంటే, అవి మంకీ పాక్స్ అనేది మనకి ఆ, సోకిందని మనం ఎలా గుర్తించవచ్చు దాన్ని?
అవి జనరల్గా మన బయట ఉండే వైరల్ ఫీవర్ లానే ఉంటాయి అనమాట. ర్యాష్ రావటము, కొంచెం వాంతులు అవటము, ఫీవర్ ఎక్కువ ఉండటం అలానే ఉంటాయి అనమాట. అయితే దీని స్పెసిఫిక్గా ఉండేది ఏంటంటే ఆ వచ్చిన ఆ ఒంటి మీద వచ్చే ర్యాష్ పుండులు బాగా పెద్ద పెద్దగా వస్తాయి అనమాట. అంటే ఒక బుడిపెల్లాగా వచ్చి అవి మానేటప్పుడు గడ్డల్లాగా చిన్న గట్టిగా క్రష్లా తయారవుతూ ఉంటాయి అనమాట. అవి చాలా సహజంగా చాలా వరకు అవి ఐదు నుంచి ఇరవై ఒక్క రోజులు టైం పడుతుంది గుర్తిస్తానికి. ఆ తర్వాత మన శరీరం నుంచి బయటికి పోతానికి నాలుగు వారాలు పట్టిద్ది అనమాట. సిమ్టమాటిక్ ట్రీట్మెంటే, దీనికి ఎక్కడ ట్రీట్మెంట్ అట్లాంటిది ఏం లేదనమాట. మనం ఆ విధంగా గుర్తించుకొని అవసరమైనప్పుడు దానికి సంబంధించి హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుందంటే జాయిన్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. అది
అయితే సార్, ఎప్పుడైతే అది మెల్లిగా మనకి ఆ భారతదేశానికి అయితే వ్యాపిస్తుంది, ఆ, మనుషుల్లో సోకుతుందని వింటున్నాం. అయితే సార్, అంటే ఇప్పుడు ఇంకా మనకైతే కేసెస్ అయితే చూడలేదు ఎక్కడ కూడా. ఇది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
ఫుడ్ పరంగా ఏం లేదు, రాకుండా అట్లా ఏం లేదు. కానీ సహజంగా ఏంటంటే మీట్ కన్జంప్షన్, ఈ గబ్బిలాలు తినేవి తినకుండా ఉండడము. గబ్బిలాలు సహజంగా ఏంటంటే They feed up on the fruits, వాటి మీద ఉంటా ఉంటాయి అనమాట. కొంతమందికి ఉడతలు తింటాము, కొంతమంది కోతులు తినే అలవాటు ఉంది. సహజంగా మన దేశం తక్కువ ఇవన్నీ కూడా. సో మనకి రావటం చాలా తక్కువనే అనుకుంటున్నాం మేము ప్రస్తుతం కొన్ని కండిషన్స్ బట్టి. కానీ ఏంటంటే కొంచెం ఈ వెస్టర్న్ ఆఫ్రికా వాటిల్లో, సెంట్రల్ ఆఫ్రికా, కాంగో దేశాలు ఏంటంటే వాళ్ళు ఈ మీట్ కన్జ్యూమ్ చేస్తారు. వాటిని అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. ఆ విధంగా రెండు, ఎవరికైనా జలుబు దగ్గు వచ్చినా మనం మన జాగ్రత్తలు మనం ఎట్లా కోవిడ్ టైంలో మనం అయితే మాస్కులు పెట్టుకున్నాం, ఎలా అయితే మన చేతులు కడుక్కుంటా ఉన్నాము, ఆ జాగ్రత్తలు తీసుకున్నా కూడా మనం కొంచెం జాగ్రత్త పడవచ్చు మనం. అది
ఓకే. అంటే సార్, ఇంకో చివరిగా ప్రశ్న ఏంటంటే, అంటే ఇది మనకి మీరు చెప్పారు బయట దేశం నుంచి అయితే వస్తుంది, మన మన వాళ్ళు ఎవరు తిన్నారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండొచ్చు. అయితే ఇది ఎలా సోకుతుంది? ఒక మనిషి నుంచి మనిషికి ఎలా సోకుతుంది?
ఏ ఎవ ఏ మనిషి కన్నా ఈ monkeypox virus వచ్చి వాళ్ళకి సోకి ఉంటే వాళ్ళకి ఒంటి మీద పుండ్లు పడినప్పుడు అది మనం డైరెక్ట్గా కాంటాక్ట్ ద్వారా వస్తుంది. వాళ్ళు దగ్గినప్పుడు మనం అది బ్రీత్ అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అలా వస్తుంది. వాళ్ళతో మనం సెక్స్లో సంభోగం చేసినప్పుడు కూడా వస్తుంది. ఈ మూడు రూట్లలో మనకు వస్తానికి అవకాశం ఉందన్నమాట. సో డైరెక్ట్ కాంటాక్ట్, రెండు సెక్షువల్ రూట్, మూడు రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ ఇన్హేల్ చేసినప్పుడు కూడా వస్తుంది అనమాట.
ఓకే ఓకే సార్, చివరిగా సో అంటే మీరు చెప్పారు ఎలాంటి ఫుడ్ అయినా తీసుకోవచ్చు, బట్ కేర్ఫుల్గా ఫుడ్ తీసుకోవాలని చెప్పారు. సో ఇంకేమైనా రెమెడీస్ పాటిస్తే ఇంకా కొంచెం దీని నుంచి, అంటే కనీసం దాని గాలి కూడా సోకకుండా ఇంకా జాగ్రత్తగా ఉండే ఏమైనా ట్రీట్మెంట్ లేదా రెమెడీ ఉందా?
కొంతమంది ట్రెక్కింగ్ అని హైకింగ్కి వెళ్తూ ఉంటారు అనమాట. సహజంగా ఏంటంటే ఇప్పుడు ఇదంతా కూడా ఈ గబ్బిలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే అడవులు ఎక్కువ ఉంటా ఉంటాయి. మేము అవి ర్యాష్ లాగా మనం తయారైనప్పుడు గీసుకోవడం కానీ, ఆ పక్షుల నుంచి గీసు గీసుకోవడం కానీ అది జరుగుతూ ఉంటాయి. కొంచెం వెళ్ళినప్పుడు మొత్తం ఆ హైకింగ్కి వెళ్ళినప్పుడు బాడీ అంతా కవర్ అయ్యేటట్టు క్లోత్స్ వేసుకొని వెళ్తే కొంచెం బెటర్గా ఉంటుంది అనమాట. అది.
So thank you sir, thank you for best information, thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.